రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఈ నెల 21న కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సీఎం అయ్యాక కలెక్టర్లతో తొలిసారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే సీఎస్ నుంచి కలెక్టర్లకు సమాచారం పంపించారు. ధరణి సమస్యలు, కౌలు రైతుల గుర్తింపుతో పాటు కొత్త రేషన్ కార్డుల జారీపైన కలెక్టర్లకు సూచనలు చేయనున్నట్లు తెలుస్తుంది. అలాగే మహాలక్ష్మి పథకం అమలుపై సీఎం చర్చించనున్నారు. ఈ నెల 21న కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సీఎం అయ్యాక కలెక్టర్లతో తొలిసారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే సీఎస్ నుంచి కలెక్టర్లకు సమాచారం పంపించారు. ధరణి సమస్యలు, కౌలు రైతుల గుర్తింపుతో పాటు కొత్త రేషన్ కార్డుల జారీపైన కలెక్టర్లకు సూచనలు చేయనున్నట్లు తెలుస్తుంది. అలాగే మహాలక్ష్మి పథకం అమలుపై సీఎం చర్చించనున్నారు. ఈ నెల 21న కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సీఎం అయ్యాక కలెక్టర్లతో తొలిసారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే సీఎస్ నుంచి కలెక్టర్లకు సమాచారం పంపించారు. ధరణి సమస్యలు, కౌలు రైతుల గుర్తింపుతో పాటు కొత్త రేషన్ కార్డుల జారీపైన కలెక్టర్లకు సూచనలు చేయనున్నారు. అలాగే మహాలక్ష్మి పథకం అమలుపై సీఎం చర్చించనున్నారు. ఈ నెల 21న కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సీఎం అయ్యాక కలెక్టర్లతో తొలిసారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే సీఎస్ నుంచి కలెక్టర్లకు సమాచారం పంపించారు. ధరణి సమస్యలు, కౌలు రైతుల గుర్తింపుతో పాటు కొత్త రేషన్ కార్డుల జారీపైన కలెక్టర్లకు సూచనలు చేయనున్నట్లు తెలుస్తుంది. అలాగే మహాలక్ష్మి పథకం అమలుపై సీఎం చర్చించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
సీఎం అయ్యాక తొలిసారి ఆయన కలెక్టర్లతో సమావేశం కాబోతున్నారు. ఈ నెల 21వ తేదీన ఈ సమావేశం ఉండబోతుంది. సెక్రటరేట్ లో సమావేశం నిర్వహిస్తారా లేకపోతే ఎంసీహెచ్ఆర్డీలో ఈ సమావేశం ఉంటుందా అనేది అయితే చూడాలి. గతంలో కేసీఆర్ సీఎం గా ఉన్నప్పుడు కలెక్టర్లతో సమావేశాన్ని ప్రగతి భవన్ లో నిర్వహించారు. ప్రస్తుతం ప్రగతి భవన్ డిప్యూటీ సీఎం నివాసంగా ఉంది కాబట్టి ఈ సమావేశం ఎక్కడ ఉంటుంది అనేది అయితే చూడాలి. మొట్టమొదటిసారిగా కలెక్టర్లతో సమావేశం కాబోతున్న నేపథ్యంలో అధికారులకు సిఎస్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 గ్యారంటీ హామీలను అమలు చేస్తుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇప్పటికే ఉచితంగా మహిళలకు బస్ సర్వీస్ కావచ్చు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు వరకు కూడా హాస్పిటల్ ఛార్జీలను ప్రభుత్వమే భరిస్తుంది. ఈ రెండింటికి సంబంధించి ఇప్పటి వరకు ఎలా వాటికి సంబంధించి జిల్లాల్లో ఎలా అమలవుతున్నాయనే విషయాలతో పాటు ధరణి, అదేవిధంగా మిగతా అన్ని సమస్యలపై కలెక్టర్లతో చర్చించబోతున్నారు. సీఎంతో మొదటి సమావేశం కావడంతో కలెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో సమాచారంతో ఈ సమావేశానికి హాజరయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఇటు హైదరాబాద్ లో ప్రజావాణి నిర్వహిస్తున్నారు. వారంలో 2 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే జిల్లా కేంద్రాలతో పాటు మండల కేంద్రాల్లో ప్రజావాణిని ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించి కలెక్టర్లకు కూడా సీఎం పలు సూచనలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక కలెక్టర్ల బదిలీలకు సంబంధించి ఈ సమావేశం తర్వాత కలెక్టర్ల బదిలీలకు సంబంధించి కూడా ఉంటాయని చెప్పేసి అయితే చర్చ జరుగుతుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున ఐఏఎస్లను కావచ్చు, ఐపీఎస్లను, సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్లను అయితే బదిలీ చేశారు. రాబోయే రోజుల్లో కలెక్టర్ల బదిలీలకు సంబంధించి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ కలెక్టర్ల సమావేశంలో జిల్లాలో వివిధ అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా లబ్ధిదారుల ఎంపిక, రాబోయే రోజుల్లో ప్రభుత్వం 6 గ్యారంటీ హామీలను అమలు చేయబోతుంది కాబట్టి ప్రతి జిల్లాకు సంబంధించి పూర్తి డేటా ముఖ్యంగా ఈ రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే 500కు గ్యాస్ సిలిండర్ ని అమలు చేయాలనుకుంటున్నారు కాబట్టి ప్రతి జిల్లాకు సంబంధించి ఎంతమంది ఉన్నారు లబ్ధిదారులు అనేది పూర్తి వివరాలతో కలెక్టర్లు కూడా హాజరయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
సునీల్, ఇప్పుడు మరోపక్క కొత్త రేషన్ కార్డ్స్ కోసం చాలా మంది కూడా దరఖాస్తు చేసుకున్నారు.
సునీత,
అయినప్పటికీ కూడా పాత ప్రభుత్వంలో అవేవి కూడా జారీ కాలేదు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లతో సమీక్షలో ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఆయన చర్చించినట్టు తెలుస్తుంది. వీటికి జారీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
కొత్త రేషన్ కార్డుల అంశం ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తామని చెప్తూ వచ్చింది. ఈ ప్రభుత్వం అయినా కొత్తగా రేషన్ కార్డులు జారీ చేస్తుందా లేదా అనేది అయితే చూడాలి. అయితే ఈ మధ్య కాలంలో సివిల్ సప్లై అధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్షలో రేషన్ కార్డుల అంశం వచ్చినప్పుడు ఖచ్చితంగా సీఎంతో మాట్లాడిన తర్వాత తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. కాబట్టి కలెక్టర్ల సమావేశం తర్వాత ఈ అంశం కూడా దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. వాళ్లకు ప్రభుత్వం ఉచితంగా బియ్యం ఇస్తుంది కాబట్టి అవంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా ఉండాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు మిస్యూజ్ కాకుండా చేరే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ రైతు బంధు, రైతు బీమా వల్ల కూడా చాలా మంది కౌలు రైతుల నుంచి వ్యతిరేకత భావం వచ్చింది. ఇప్పుడు కౌలు రైతుల గుర్తింపు గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నట్టు తెలుస్తుంది. వీళ్ళ గుర్తింపు ఏ రకంగా చేయనున్నారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ధరణికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఒక కమిటీని వేస్తామని చెప్పేసి చెప్పింది. ఆ కమిటీ నిర్ణయం మేరకు రాబోయే రోజుల్లో తగినటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇక రైతు బంధు అంశానికి వస్తే గత ప్రభుత్వం అమలు చేసిన విధంగానే ఈ ప్రభుత్వం మొదటిసారిగా రైతు బంధు అమలు చేస్తుంది. ఇప్పటికే చాలా మంది ఖాతాల్లో కూడా డబ్బులు పడ్డాయి. ఇంకా కొంతమందికి రాలేదు అన్న ఆరోపణలు కావచ్చు, విమర్శలు కూడా వస్తున్నాయి. కానీ రాబోయే రోజుల్లో రైతు పెట్టుబడి సాయానికి సంబంధించి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆ కమిటీ ఇచ్చిన నివేదికను ముఖ్యంగా దాదాపు 10 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకే రైతు బంధు అమలు చేస్తారా లేకపోతే ఎట్లా ఏంటి అనేది ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా రాబోయే రోజుల్లో రైతు బంధుని అమలు చేసే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు సునీల్, కౌలు రైతుల విషయానికి సంబంధించిన డీటెయిల్స్?
ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్లకు ఎటువంటి అంటే పంట నష్టానికి సంబంధించి కావచ్చు, ఎటువంటి అమలు కావట్లేదు అని చెప్పేసి గతంలో విపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కౌలు రైతులకు సంబంధించి తగిన న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పింది. అందులో భాగంగానే ఇటు ఏదైతే రైతులకు ఇస్తున్నటువంటి ఎకరాకు పెట్టుబడి సాయం కింద కొంత ప్రభుత్వం ఇప్పటికే 10,000 ఇస్తుంది, ఆ సాయాన్ని పెంచింది. రాబోయే రోజుల్లో కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఈ నిర్ణయం మేరకు, ఈ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు రాబోయే రోజుల్లో కౌలు రైతులకు కూడా ప్రభుత్వం పెట్టుబడి కింద సహాయం అందించే అవకాశాలు ఉన్నాయి.
Right Sunil, thank you for the update.